నువ్వుంటే నాజతగా serial September 16 promo. నేత్ర మిథున దగ్గర మంచిగా మాట్లాడుతూ తన అమాయకురాలని, ఈ కేసు తను వెనక్కి తీసుకుంటానని, తనకి ఈ కేసు పెట్టడం ఎంతమాత్రం ఇష్టం లేదని మిథునకి మాయ మాటలు చెప్పి నమ్మిస్తుంది. మిథున ఆ మాటలు నమ్ముతుంది. పైగా నేత్ర ఈ కంప్లైంట్ తను వెనక్కి తీసుకుంటానని, తనతో పాటు స్టేషన్కి రమ్మని మిథునని బతిమలాడుతుంది. నేత్ర నిజమే చెప్తుందేమో అని నమ్మి మిథున నేత్రతో పాటు పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. తీరా అక్కడికి వెళ్ళాక ఎస్ఐ, ఏంటమ్మా ఎందుకు వచ్చావు, కంప్లైంట్ వెనక్కి తీసుకుంటావా అని నేత్రని అడిగితే, లేదు ఎఫ్ఐఆర్ చేయండి అని గట్టిగా మాట్లాడుతుంది. మిథునకి ఏమీ అర్థం కాక, అదేంటి నేత్ర, ఇందాకే కదా కంప్లైంట్ వెనక్కి తీసుకుంటానో, మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి అని గట్టిగా అడిగితే ఏడ్చడం మొదలు పెడుతుంది. దీంతో ఎస్ఐ, ఏంటి తనని బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని గట్టిగా అడుగుతాడు. అంతేకాక నేత్ర తను ఏడ్చినది, తనకు జరిగినది అంతా ఒక వీడియో రూపంగా తీసి ఎస్ఐకి ఇస్తుంది. ఎస్ఐ ఆ ఫోన్ చూసుకుంటూ, నువ్విచ్చిన వీడియో వాంగ్మూలం బ్రహ్మాస్త్రం కన్నే చాలా పవర్ఫుల్, దీంతో ఈ దేవా ఈ జన్మలో బయటకు రాడు, నువ్వు హ్యాపీగా ఉండు అని నేత్రతో అంటాడు. మిథునకి దేవాకి ఏం చేయాలో అర్థం కాక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు.